ఇప్పుడు ఇక్కడ మనం చెప్పాను కదండి, ఇండోనేషియా అంటే the island of gods, island of temples అనమాట. వీధి వీధి అంతా టెంపుల్సే. ప్రతి ఒక్క ఇంట్లోనే ఒక టెంపుల్ ఉంటుంది. అసలు ఇంకా టెంపుల్ అంటే ఊరికి ఒకటో రెండు ఉంటుంది, అలా కాదు, వీధిలో 100 ఉంటాయి. సో ఇప్పుడు ఉలుందాన్ అనే టెంపుల్ అంటే ఇది లేక్ ఉంటుంది, లేక్ దగ్గర ఈ టెంపుల్ ఉంటుంది. మనం అక్కడికి వచ్చాం. ఫారినర్స్ అందరూ కూడా ఈ టెంపుల్ చూడడానికి వచ్చారు. అద్భుతమైన హెరిటేజ్ కల్చర్ ఉంటుందండి. వాళ్ళ కల్చర్ని హెరిటేజ్ని వాళ్ళు కాపాడుకుంటూ వస్తున్నారు అనమాట. ఈ పర్టికులర్ ఇండోనేషియన్ పీపుల్, ముఖ్యంగా బాలి ఇండోనేషియాలో ఎక్కువ మంది ముస్లిమ్స్ ఉంటారు. బట్ బాలీలో 80% హిందువులు ఉంటారు, ఓన్లీ 5% మాత్రమే ముస్లిమ్స్ ఉంటారు. టోటల్ ఇండోనేషియాలో 70,000 ఐలాండ్స్ ఉన్నాయండి. బాలి అనేది ఒక ఐలాండ్ అనమాట. ఈ బాలీలో 80% హిందువులు ఉంటారు, 5% ముస్లిమ్స్ ఉంటారు, 5% క్రిస్టియన్స్ ఉంటారు, ఒక 3-4% బుద్ధిస్టులు ఉంటారు. అది పరిస్థితి. So what it may be, ఇప్పుడు మేము వచ్చిన ఏరియాలో టెంపుల్స్ ఉంటాయి. ఇప్పుడు ఒక టెంపుల్ ఏదైతే ఉందో, ఇప్పుడు ఈయన మా డ్రైవర్ అనమాట, Sendil. Okay, is very good, very good guide traveller అనమాట. సో ఇక్కడ మనం ఒక ఇది ఉంది కదా, దయా తారీఖ్ విసాతు ఉలందాను బెట్రైన్. ఉలందాను అంటే ఒక టెంపుల్ అనమాట. ఆ టెంపుల్కి ఇప్పుడే టికెట్ తీసుకున్నాం. లేక్ మధ్యలో ఉంటుంది, లేక్లో వెళ్తున్నాను. మీకు అవన్నీ నేను చూపిస్తాను. ఓకే, ఇప్పుడు నాకు వాటర్ బాటిల్ కూడా ఇచ్చారు, ఎందుకంటే ఇక్కడ ఎండ ఎక్కువ ఉంటుంది అనమాట, డిహైడ్రేట్ అయిపోతుంటాం. సో ఇటువంటి మీకు ప్రపంచంలో ఏ దేశం అయినా సరే, ఆర్ ఇండియాలోనే వేరే దేశాలైనా సరే, మీకు మంచి మంచివన్నీ చూపిస్తూ ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇంకా ఇప్పుడు నేను వెళ్తున్నాను కదా, వెళ్ళిన తర్వాత మీకు మంచి మంచి విషయాలతో మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే. సో ఇప్పుడు మనం ఈ టెంపుల్ దగ్గరికి లేక్ ఉంది కదండి, చూడండి, మీకు చూపిస్తాను, మీకు జూమ్ చేసి చూపిస్తుంటాను, మీకు లేక్ ఇది. సో ఈ gardens, so lot of culture, heritage and culture. ఇది దీని పేరు ఉల్లాన్ దాను, దీని పేరు అనమాట. చూడండి, వీళ్ళందరూ ట్రెడిషనల్, ఆఖరికి స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు అందరూ ట్రెడిషనల్ హెరిటేజ్ కల్చర్ ఎక్కడ కూడా చదవకుండా చూస్తారండి. వాళ్ళ హెరిటేజ్ని వాళ్ళు కాపాడుకుంటున్నారు. ప్రతి చోట్ల ఇప్పుడు ఏంటంటే ఇండియన్ కల్చర్ పోయింది, అన్ని చోట్ల కల్చర్ పోతుంది, మోడర్నైజ్డ్ టెక్నాలజీ వచ్చేస్తుంది. ఇక్కడ కల్చర్ని కాపాడుకుంటున్నారు, హెరిటేజ్ని కాపాడుకుంటున్నారు. That's why ఏంటంటే ప్రపంచంలో అన్ని దేశాల వాళ్ళు ఇక్కడికి వచ్చి చూడడానికి వస్తున్నారు. అన్ని పల్లెటూరులాగా ఉంటాయి, ఎక్కడ చూసినా సరే 5 స్టార్ హోటల్ రిసార్ట్స్ ఉంటాయి. లాట్ ఆఫ్
ఫోటో తీసుకుందాం, వీళ్ళకి కూడా ఫోటో
అంటే మీరు ఎక్కడ చూసి ఉండరు. యూజువల్గా కేరళలో కొంత హెరిటేజ్ కల్చర్ ఉంటుంది, గోవాలో గోవా స్టైల్ ఆఫ్ పద్ధతులు ఉంటాయి. ఇక్కడ Goa, China, India everything mix అనమాట. ఇక్కడ అన్ని పేర్లు ఇండియన్ పేర్లు ఉంటాయి మీకు. ఇక్కడ పేర్లన్నీ ఇండియన్ పేర్లు ఉంటాయి. సో పేర్లన్నీ ఇండియన్ పేర్లు ఉంటాయి. ఎవ్రీథింగ్ ఇండియనిజం ఉంటుంది ఇక్కడ. బట్ ఏంటంటే కల్చర్ని కాపాడుకుంటున్నారు ఇక్కడ. ఏంటంటే కల్చర్ డిస్ట్రాయ్ అయిపోతుంది. యునెస్కో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఉదాహరణకు హంపి ఉంది. హంపీలో కల్చర్ కోసం ఆ చెక్కు చెదరని కనిపించడం కోసం అక్కడ యునెస్కో వాళ్ళు ఇచ్చేస్తారు. అలాగే వరంగల్ దగ్గర ఆ టెంపుల్స్ కూడా కల్చర్ని హెరిటేజ్ యునెస్కో వాళ్ళు వాళ్ళకి అథారిటేటివ్గా ఇచ్చారు. అలాగే కొన్ని చోట్ల ఎక్కడైతే ఆ కల్చర్ కాపాడుకుంటూ వస్తున్నారో యునెస్కో వాళ్ళు దానికి ఇచ్చేసుకుంటూ వస్తున్నారు ఇక్కడ. అలాగే మలేషియాలో మలేక్ అనే ప్లేస్ కూడా యునెస్కో వాళ్ళు దాన్ని ఇచ్చేశారు. అంటే ఇక్కడ మనకి పురాణాల్లో చెప్పుకుంటుంటారు యక్షలు, కిన్నెరలు ఈ టైంలో ఉంటాయి. ఇక్కడ యక్షుల్ని ఎక్కువ ఇచ్చేస్తుంటారు. ప్రతి ఇంటి ముందు ఒక ఆఫర్ పెడతారు అనమాట. ప్రతిరోజు గుమ్మం ముందు పువ్వులు గివ్వులు పెట్టేసి అగరవత్తులు పెడతా ఉంటారు. ప్రతి గుడి ముందు అగరవత్తులు పెడతారు. బట్ గుడిలో మాత్రం ఒక దేవత అనేది చాలా చిన్నది ఉంటుంది. అది 6 నెలలకు ఒకసారి గుడిని ఓపెన్ చేస్తారు. కానీ ప్రతిరోజు మాత్రం ప్రతి గుడి ముందు ఏదో ఒక ఆఫర్ పెడతారనమాట. సో పువ్వులు, తర్వాత అగరబత్తులు, రకరకాల పద్ధతి పెడతారు. ప్రతి ఇల్లు ఒక దేవాలయం, ప్రతి ఇంటిలోనూ కూడా అడుగు అడుగున గుడి ఉంది, అందరిలోని గుడి ఉందనే కాన్సెప్ట్ని వీళ్ళు పూర్తిగా నమ్ముతారు. అలాగే ద్వారపాలకుడి పేరుతోటి రక్షించడం కోసం ప్రతి ఇంటి దగ్గర లేదంటే ప్రతి గుడి దగ్గర ఒక దేవతా సంబంధించిన ద్వారపాలకుడు ఉంటాడు. సో వీళ్ళు చాలా బిలీవ్ చేస్తారన్నమాట, God believers. The Bali is nothing but island of gods, island of temples also, lot of temples. It's extraordinary heritage మీకు ప్రపంచంలో. శివులు, కిన్నెరులు వీళ్ళందరూ ఆ బిలీఫ్ అనమాట. వాళ్ళు డ్యాన్స్ చేస్తారు, పాటలు పాడతారు. యక్షులు కిన్నెరులు డ్యాన్స్ చేస్తారు, పాటలు పాడతారు. అలాగా ఆ పురాణాలకు సంబంధించిన మీరు కథల్లో ఏవైతే చదువుకున్నారో ఆ క్యారెక్టర్లు అందరూ ఇక్కడ ఉంటారు. ఏవైతే ద్వారపాలకులు అనుకుంటారో ఆ ద్వారపాలకులు అందరూ కూడా ఇక్కడ ఉంటారండి. ఏవైతే వినాయకుడు, విఘ్నేశ్వర స్వామి, ప్రతి చోట విఘ్నేశ్వర స్వామి టెంపుల్ ఉంటుందండి. ఇక్కడ శివుణ్ణి బాగా నమ్ముతారు, వినాయకుడిని బాగా నమ్ముతారు. అయితే రాముడు కృష్ణుడిని మాత్రం పట్టించుకోరండి, ఎందుకంటే రాముడు కృష్ణుడు అనేది ఒక అవతారాలు మాత్రమే. But Vishnu they believe and also Brahman they believe. బ్రహ్మకి మంచి విగ్రహాలు ఉంటాయి. ఇండియాలో బ్రహ్మకి ఎక్కడ ఉండదు, ఒకే ఒక్క రాజస్థాన్లో ఒక చోట మాత్రమే ఉంటుంది. భారతదేశంలో ఎక్కడ కూడా బ్రహ్మకి విగ్రహాలు లేవు, ఎవరు పూజించరు. బట్ ఇక్కడ బ్రహ్మను పూజిస్తారు, విష్ణువుని పూజిస్తారు, శివుని పూజిస్తారు. వినాయకుడు ప్రతి ఇంటి ముందు ఉంటాడు, ద్వారపాలకులు అన్ని చోట్ల ఉంటారు. ఇక్కడ అంతా the gods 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 gods. మన ఇంట్లో పూజలు గీజలు చేసేసి పెద్ద పెద్ద గుళ్ళు, పెద్ద గుడి లోపల పెద్ద ఇది అదా ఉండదండి. ఓన్లీ రోజు offerings. We are entering into main temple. This is the one of the temple అనమాట. ఇటువంటివి మీకు కేరళలో కూడా చూస్తూ ఉంటారు, కేరళలో కూడా చూస్తుంటారు. వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఒక భజన్స్ కావచ్చు, ఒక ఇది కావచ్చు, ఒక అద్భుతమైన ఇది చేసుకోవచ్చు. They playing కిన్నెర, కింపురుషులు, ఇవన్నీ కూడా పురాణాలు ఉంటాయి. వాళ్ళు డాన్స్ చేస్తారు, పాటలు పాడతారు. మీకు మంచి యక్షులు వీళ్ళందరూ కూడా ఉంటుంటారు. వాళ్ళందరి యొక్క బిలీవర్స్ వీళ్ళు. సో వాళ్ళని దుష్టశక్తుల నుంచి కాపాడుతాయి అనే కాన్సెప్ట్ తోటి వీళ్ళు ఉంటారండి. దుష్టశక్తుల నుంచి కాపాడుతాయి అంచేత ద్వారపాలకుడు అని ఒకడు ఉంటాడు. ప్రతి గుడి ముందు ఆర్ ఇంటి ముందు కూడా ద్వారపాలకులు ఉంటారు. మీకు ఒక అద్భుతమైన వైబ్రేషన్స్ వస్తాయండి ఇక్కడ. I'm a not believer, but believe చేసినా చేయకపోయినా సరే ఆ మ్యూజిక్కి కానీ, ఆ డాన్స్కి కానీ, లేదంటే వీళ్ళ యొక్క చేస్తున్న రిచువల్స్ ఏవైతున్నాయో, ట్రెడిషన్స్ ఏవైతే ఉన్నాయో ఎవరికి ఇబ్బంది పెట్టకుండా చాలా అనుభూతితో చాలా ఆత్మవిశ్వాసాన్ని కలిగించేటట్టుగా ఆ ఫీలింగ్స్ అనేవి ఉంటాయి. దాంతో ఇక్కడ ప్రపంచంలో అన్ని దేశాల ప్రజలు, అన్ని దేశాలు, జపాన్ నుంచి, న్యూజిలాండ్ నుంచి, కెనడా నుంచి, న్యూజెర్సీ నుంచి, కాలిఫోర్నియా నుంచి ఎవ్వరు కూడా ఇక్కడ లోకల్ వాళ్ళు లేరండి. ప్రతి ఒక్కరు వేరే వేరే దేశాల నుంచి వచ్చేవాళ్ళే. ప్రతి ఒక్కరు కూడా వేరే వేరే దేశాల నుంచి వచ్చేవాళ్ళే. మీరు చూడండి, ఎక్కడ చూసినా సరే ప్రపంచంలో నలుమూలల నుంచి వచ్చే జనం ఉంటారు తప్పించి మరొకటి కాదు. సో వండర్ఫుల్. ఇవన్నీ కూడా చూడండి ఎంత బాగున్నాయో, రైట్? So wonderful, super. మీరు ఇండోనేషియాను కొట్టేటప్పటికి ఈ టెంపుల్స్ ఫోటోలకు మీకు కనిపిస్తుంటాయి, బాలి అని కొట్టేటప్పటికి ఈ టెంపుల్స్ ఫోటోలు కనపడతాయి. So wonderful experience. Lot of spiritualism is there, lot of harmony. చాలా అన్ని మతాలు ఈక్వల్గా ఉంటాయి. ఒకరినొకరు తిట్టుకోవడాలు కొట్టుకోవడాలు ఉండదు.
ఇండోనేషియాకి రాజధాని జకార్తా. జకార్తాలో ప్రైమ్ మినిస్టర్ కాదు ప్రెసిడెంట్ ఉంటాడు, is the Muslim. But Bali యొక్క గవర్నర్ is a Hindu. అందుచేత ఏంటంటే ఇక్కడ హిందూస్ ఎక్కువ ఉంటారు కాబట్టి హిందూ. బట్ మొత్తం ఇండోనేషియాకి రాజధాని జకార్తా. జకార్తాలో జావా అనేది క్యాపిటల్. జావా ద్వీపంలో జకార్తా అనేది క్యాపిటల్. ఆ క్యాపిటల్లో ఉండేది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండోనేషియా. కొంతమంది మంచి మంచివి చూపిస్తున్నాను. ఇక నుంచి మీకు ఏ దేశం అయినా సరే కంటిన్యూగా వెళ్తూనే ఉంటాను. ఇక్కడ నుంచి ప్రతి కంట్రీలోని మీకు మంచి మంచివి చూపిస్తాను. ఒకవేళ ఇండియాలో ఉంటే ఇండియాలో కూడా మంచి మంచి చూస్తుంటాను. అంటే నాకు టైం లేక కొంచెం ఎడిటింగ్లు లేదనుకుంటే మిక్సింగ్లు లేదనుకుంటే వాయిస్ ఓవర్ ఇవ్వడం కుదరడం లేదు. బట్ రా పెడుతున్నాను. యాక్చువల్గా వాయిస్ ఓవర్ ఇచ్చి కరెక్ట్గా ఎడిట్ చేస్తే చాలా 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 మీకు బాగుంటాయి. బట్ ఏంటంటే ఈ ట్రావెల్ వాకింగ్ అనేది నాకు మెయిన్ వృత్తి ఏం కాదు. బట్ ఏంటంటే నేను ఎక్కడికెక్కడికో తిరుగుతున్నాను, తిరిగినవన్నీ మీకు చూపించాలనే ఒక తపన తప్పించి మరొకటి ఏం లేదు. మీకు ఇంకా ఇంకా చూపిస్తాను. ఎన్నో దేశాలు తిరుగుతాను, ఎన్నో రాష్ట్రాలు తిరుగుతాను, ఎన్నో మంచి మంచి ప్లేసులు తిరుగుతాను. అన్ని మంచి ప్లేసుల్ని నా క్లయింట్స్కి, నా ఫ్యాన్స్కి, నా ఫాలోవర్స్కి, లేదనుకుంటే నాకు నా పాఠకులకి అందరికీ చూపించాలనేది నా కోరిక. చూపిస్తాను, బ్రహ్మాండంగా చూపిస్తాను, మామూలుగా కాదు. మీరు చూస్తున్నానండి. అయితే ప్రొఫెషనల్ బ్లాగర్ లాగా నావి పోస్టులు ఉండవు, రా ఉంటుంది. రా అంటే ఎడిటింగ్ అది ఏమి పెద్దగా ఉండకుండా ఓన్లీ నాయిస్ ఫిల్టర్ చేసేసి పెట్టేస్తున్నాను అంతే. మీరందరూ మంచి మంచి ప్రపంచాన్ని చూడండి. అన్ని దేశాలు చూపిస్తాను మీకు, అన్ని రాష్ట్రాలు చూపిస్తాను, అన్ని ప్లేసులు చూపిస్తాను. అది ఎడ్యుకేషన్ కావచ్చు, ఎంపవర్మెంట్ కావచ్చు, క్రియేటివిటీ కావచ్చు, స్పిరిచువాలిటీ కావచ్చు, రిలీజియస్ కావచ్చు, what it may be. అన్ని రంగాల్లో మీరు మెచ్యూర్ అవ్వడానికి, హ్యాపీగా ఉండడానికి, ఆనందంగా ఉండడానికి, వికసించడానికి, మనోవికాసం, వ్యక్తిత్వ వికాసం అన్నీ ఉండడానికి నేను I will you show lot of videos. So మీరందరూ కూడా హ్యాపీగా ఉండండి, చాలా హ్యాపీగా ఉండండి. ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ వస్తుందన్నమాట. ఎంత ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ వస్తే అంత మీరు ఆనందంగా ఉండడానికి వీలవుతుంది. Looking good, feeling good, being good. So looking good, feeling good, being good అనేది చాలా ప్రధానమైన విషయం. Look good, feel good, be good అనమాట. సో చూస్తున్నారు కదా, So all are foreigners and all are foreigners. So lot of
మనకి లేదు ఎంట్రీ. సెట్ చేస్తున్నాను.
There is puja is going on. చాలా డిఫరెంట్గా ఉన్నాయండి ఇక్కడ నమ్మకాలు కానీ ఇక్కడ ఇదులు కానీ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. మీరు చూడండి అన్ని కలిపి టు వాచ్ ఎవ్రీథింగ్.
డాడీ.
నేను ఎక్కడ ఉన్నాను?